దరిద్ర దేవత మనల్ని పట్టుకుందనుకోండి, అప్పుడు మనం ఘోరంగా నష్టపోతాం. ఎంత దారుణంగా నష్టపోతామంటే ఇంకా బాటంకి వచ్చేస్తాం. అప్పుడు సంకేతాలు ఏంటి, మనకు కనిపించేటటువంటి లక్షణాలు ఏంటి, దాని గురించి మనం 12 రాసుల వారికి మనం చెప్పుకుందాం. మరి దరిద్ర దేవత ఫస్ట్ లక్షణం ఏమిటంటే ఇంట్లో స్నానం చేయడం మానేస్తాం. ఫస్ట్ పాయింట్, ఇంట్లో కనీసం వాళ్ళందరికీ కూడా బద్ధకంగా ఉండి, మరి స్నానాలు ఆడవాళ్ళు చూడండి, 2ంటికి వంటలు చేసుకొని 2ంటికో 3 గంటలకో ఆ టైంలో చేస్తారు. చాలామంది పిల్లల్ని పికప్ చేసుకుని ముందు వెళ్తారు, అదొక లక్షణం. కొంతమంది ఏకంగా డైరెక్ట్ సాయంత్రమే, కొంతమంది మొత్తం స్నానం చేయకుండా వంటలు చేసి లాస్ట్లో చేస్తారు. ఇది ఫస్ట్ దరిద్ర లక్షణం. రెండోది, దరిద్ర దేవత కలహప్రియురాలు. ఎప్పుడు ఎవరు కూడా ఇంట్లో ప్రతి చిన్నదానికి కూడా దెబ్బలాడుకుంటూ ఉన్నాం అనుకోండి, అది దరిద్ర దేవకి ఇన్విటేషన్ అనమాట, వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి ఇంట్లో శాంతి లేకుండా ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా కీచులాడుకోవడం, ఇది రెండో లక్షణం. మూడో లక్షణం, ప్రతిదానికి కూడా ఎడ్డమంటే తెడ్డమని పెద్దవాళ్ళని ఎదిరించడం, భార్య భర్తను ఎదిరించడం, భర్త ఏమో గురువుని ఎదిరించడం, ఇలాగ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో ప్రతిదానికి రివర్స్ మాట్లాడటం. నెక్స్ట్ ఇక నాలుగోది మనకి గుడ్లగూబ అరుపు వినబడ్డం, ఏడుస్తూ వినబడ్డం. అర్జునుడు యుద్ధానికి వెళ్తుంటే కర్ణుడితో ఆ రోజు కర్ణుడు విజృంభించి మొత్తం అందరినీ చంపేస్తుంటే ఆ గుడ్లగూబ ఏడుపు వినబడుతుంది. భీష్ముడు చేసినప్పుడు కూడా అనమాట. ఆ రోజే మొత్తం 4 అక్షణ్యాల సైన్యాన్ని చంపేస్తాడు. ఆ విధంగా గుడ్లగూబ. తర్వాత గబ్బిలాలు ఇంట్లోకి వచ్చేయడం. గబ్బిలాలు మన ఇంట్లో వస్తే కనుక బ్రహ్మాండంగా దరిద్ర దేవత పట్టుకుంటుంది. అండ్ నీట్నెస్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు బూజు పట్టేసినా సరే మనము అలాగే ఉండడం, వంటగదిలో అంట్లు తోమకుండా ఉండడం, ఆ పైన ఏదన్నా సరే వస్తువులు బద్దకించకుండా డబ్బాల మీద డస్ట్ పట్టేసి ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకుని మనం భ్రష్టత్వం పొందేటటువంటి లక్షణాలు. ఆ తర్వాత మనకి దరిద్ర దేవతకి మనం జుట్టు జుట్టులు మనం తలదువ్వుకొని జుట్టులు దువ్వెనలోనే వదిలేస్తాం. ఆ యొక్క వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో ఉండడం దరిద్ర దేవత చాలా ఇష్టం. గోల్డ్ పీకేసి మనం ఇంట్లోనే వేసుకోవడం, ఇది కూడా దరిద్ర దేవతకి చాలా ఇష్టం. తర్వాత మనము అపరిశుభ్రం. అపరిశుభ్రం అంటే శరీరమే కాదు, మన మనస్సులు, ఆలోచనలో వాడు ఇలా అయిపోవాలా, వాడికి అలా అయిపోవాలా అని చెప్పేసి మనము ఎంతసేపు నెగిటివ్ నెగిటివ్, ఎడ్డమంటే తెడ్డం వేరు, నెగిటివ్ వేరు, అపశకునాలు పలకడం ప్రతి దానికి కూడా, ఇవన్నీ కూడా మనకి ఈ అపశకునాల వల్ల మనకి సర్వనాశనం అయిపోతాం. అలాగే తీతూ పిట్ట అరుపు కానీ, తీతూ పిట్ట ఇంట్లోకి వచ్చేయడం కానీ, ఇది కూడా మనకి అపశకునమే. ఆ తర్వాత కుక్కలు ఎలా అరుస్తాయి? ఊ అని అరుస్తాయి. అది కూడా కుక్కలు మామూలుగా అరిచేది ఒగురుస్తూ, తర్వాత దాన్ని ఏంటంటే ఎవరైనా చనిపోయే ముందు అరుస్తాయి అన్నమాట అలాగా. సో ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకునే ముందు. ఆ తర్వాత తనను తాను పొగుడుకోవడం, ఇతరుల తప్పుల్ని ఏకరువు పెడుతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత లక్షణాలు. మరి కాకులు మనకి ఇంటికి వస్తే చాలా శుభం. కాకులు గుంపులు గుంపులుగా వచ్చి మన తల మీద కొట్టిందనుకోండి, అది దరిద్ర దేవత మనకి పట్టుకుంటున్నట్లు త్వరలో. ఈ విధంగా ఈ దరిద్ర దేవత 12 రాశుల వారికి పట్టుకున్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి మరి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆషాఢ మాసం అత్యద్భుతమైనటువంటి నెల. మీ శృంగార జీవితానికి మీరంతా కూడా మంచి పునాదులు వేసుకుంటారు. ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు రాణింపు అనేటటువంటి ఉంటుంది. మీ జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. జాబ్కి ఏ ప్రమాదము లేదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో జీతాలు అనేటటువంటివి బాగా పెరుగుతాయి. కాకపోతే ఏలినాటి శని ప్రభావం, ఏలినాటి శనిలో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనశ్శాంతికి మీరు ఉండనివ్వరు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళంతా కూడా చాలా ఓపికగా మీరు పనులు చేసుకుంటూ ఉండాలా. ఆలోచన శక్తి ఇంకా ఏలినాటి శని ప్రభావంలో ఎలా ఉంటుందంటే, ఏమిటి నేను జీవితంలో ఓడిపోయానా, మరి నేను అనుకున్నది నేను సాధించలేనా అని ఇలా ఈ యొక్క మీనరాశి వారు ఉంటారు. అయితే మరి జన్మంలో ఉన్నటువంటి రాహు వల్ల మీరు అనేకమైనటువంటి విజయాలు మీరు సాధిస్తారు. ఎవరిని నమ్మేటటువంటి సమస్య లేదు. మరి ఆ విధంగా భార్య యొక్క ఆరోగ్యం గురించి మరి సప్తమ కేతు అవడం వల్ల ఆలోచించడం అనేటటువంటిది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య మీరు వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు బ్రహ్మాండమైనటువంటి గౌరవం, బ్రహ్మాండమైనటువంటి పారితోషికం మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీరు సినిమా ఫీల్డ్లో సక్సెస్, హీరోలకు మంచి పేరు, మరి ప్రొడక్షన్ యూనిట్కి మంచి పేరు, డైరెక్టర్లకు మంచి పేరు, పారితోషికాలు అనేటటువంటివి వస్తాయి. ఎంతకాలంగా మీరు ఈ యొక్క మీనరాశి వాళ్ళు సక్సెస్ కాలేనటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. మరి అలాగే ఏలినాటి శని ప్రభావంలో మీకు అపనిందలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలతో డీలింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా డీలింగ్ చేసుకోవాలా. అనుకోకుండా అప్పటికప్పుడు దాకా బాగుంటారు, అప్పటికప్పుడే గొడవలు వచ్చేసి మీరు కొట్లాటలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బుర్రలపాటు చేసుకోకూడదు. అలాంటి గొడవలన్నీ కూడా నిమిషాల్లో అవన్నీ కూడా సమసిపోతాయి. ఇదంతా కూడా ఏలినాటి శని ప్రభావం అని చెప్పి అర్థం చేసుకోవాలా. 12 ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పీడా పీడా పీడా, మరి నేను ఇది సాధించలేకపోతున్నాను, నేను అది సాధించలేకపోతున్నానని నిస్సత్తువుగా మరి నీరసంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ మీన రాశి వాళ్ళు అందరినీ నమ్ముతారు. మరి ఈ నెలలో మీరు సక్సెస్ అనేటటువంటిది నమ్మకాన్ని బట్టి వస్తుందన్నమాట. తీర్థయాత్రలు తిరుగుతారు, యాదగిరిగుట్టలు వెళ్తారు. మరి చక్కగా మీరు పిల్లలకి, మీ యొక్క పిల్లలకి అందరికీ కూడా మొక్కులు తీర్చుకుంటారు, తల్లిదండ్రులను తీసుకువెడతారు. అందరూ కూడా బంధుమిత్రుల వర్గం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. మీరు అనుకున్నదంతా కూడా ఈ యొక్క మీన రాశి వారు గ్రాండ్ సక్సెస్ చేసుకుంటారు. కేవలము మీ యొక్క కొంచెం ఈ తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు బెట్టింగ్లు అవి కాయకండి, పందాల్లోకి వెళ్ళకండి. ఇక మిగతా విషయాలు అలా ఉంటప్పుడు మీరు గ్రాండ్ సక్సెస్ అవుతారు. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగళాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి 108 ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఈ యొక్క బోనాలని మహానివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి 108 సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము 108 సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద.
తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి 21 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం 8 గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.